ఈ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం అంతా కూడా ఒక దేవుని బిడ్డ ఎలా ఉండాలి, చెడుతనంతో అసహించుకోకుండా ఉండాలి, ఎలా బ్రతకాలి అనే విషయాన్ని రాస్తూ ఐదవ అధ్యాయాన్ని రాశాడు. రండి, రెండవ వచనం. ఇట్లుండి మీరు పొంగుచున్నారే, కానీ మీరెంత మాత్రము దుఃఖపడి మీరెంత మాత్రము దుఃఖపడి అయ్యో ఇలాంటి కార్యాలు అన్యజనుల్లో కూడా జరగని కార్యాలు, అన్యజనులు కూడా చేయని క్రియలు నేను చేశానే, నా పక్కనున్న స్నేహితుడు చేస్తున్నాడే, నా సన్నిహితుడు చేస్తున్నాడే, నాతో కలిసి భోజనం చేసిన వాడు చేస్తున్నాడే, పరిశుద్ధ బలలో నాతో చేయగలిపేవాడు చేస్తున్నాడే, అయ్యో అని దుఃఖపడి ఇలాంటి కార్యము చేసిన వానిని మీలో నుండి వెలివేసిన వారు కాదు. అంటే పౌలయ్య గారు ఎంతగా తెగిస్తున్నాడంటే అలాంటి కార్యాన్ని మాత్రమే కాదు అసహించుకోవాల్సింది. చాలా జాగ్రత్తగానండి. చెడుతనమును మాత్రమే కాదు అసహించుకోవాల్సింది, అట్లాంటి కార్యము చేసిన వాడిని మీలో నుండి మాట్లాడండి, వెలివేయాలి. అంటే నువ్వెంతగా చెడుతనాన్ని అసహించుకోవాలంటే అలాంటి కార్యం చేసిన వాడు ఒకడు ఒకని భార్యను ఉంచుకున్నాడట అన్న వదంతి కలిగిన వాడు ఒక్కడు, నీకు తెలిసిన వాడైతే, నీతో ఉన్నవాడైతే నువ్వేం చేయాలి? అటువంటి వాడిని నీ జీవితంలో నుండి వెలివేయాలి. నీ జీవితంలో వానికి స్థానం ఇవ్వకూడదు. దుఃఖపడాలి, దుఃఖపడాలి, దుఃఖపడాలి. రెండవ వచనం, అలాంటి కార్యము చేస్తున్న వాడిని మీలో నుండి వెలివేయాలి, మీలో నుండి వెలివేయాలి. మీ హృదయంలో వాళ్ళకి స్థానం ఇవ్వకూడదు, మీ ప్రక్క వాళ్ళకి చోటు ఇవ్వకూడదు, మీ జీవితంలో వారికి ప్రాధాన్యత ఇవ్వకూడదు.
వాళ్ళ నియమావళులు కొన్ని పాటించాలి. అంటే అలాంటి నీచ కార్యం, ఘన అలాంటి చెడిపోయిన కార్యం చేసిన వాడిని వెలివేయాలి. మన ప్రక్కన స్థానం ఇవ్వకూడదు, మన జీవితంలో స్థానం ఇవ్వకూడదు, మన హృదయంలో స్థానం ఇవ్వకూడదు. నేను అనలేదు, దేవుని వాక్యం చెప్తుంది. అలాంటి వారిని మీలో నుండి వెలివేయండి. దుఃఖపడండి. దుఃఖపడటమే కాదు, వెలివేయండి. అంటే వెలివేయండి అంటే ఏంటంటే మీ జీవితంలో వారికి స్థానాన్ని ఇవ్వకండి, మీ హృదయంలో వారికి చోటు ఇవ్వకండి, మీ పక్క స్థానం వారికి కేటాయించకండి. ఖండితంగా దేవుడు చెప్తున్నాడు అని తీర్పు తీర్చమని దేవుడు చెప్పట్లేదు నీకు. వాడికి నీ స్థానం ఇవ్వద్దు అంతే. వాడు చేసిన ఎంతవరకు స్థానం ఇవ్వకూడదో తెలుసా? అది కూడా ఈ కొరింథీ పత్రికలోనే రాశాడు. మళ్ళా వీడే అందరూ కలిసి సంఘం నుండి వెలివేసిన తర్వాత, సమాజం అంతా వీడిని వెలివేసిన తర్వాత ఒకరోజు దేవునికి దూరం అయిపోయానని చెప్పి ప్రాధేయపడుతూ దేవుని సన్నిధిలో ఒడిగిపోయాడట. తప్పు చేశానని దుఃఖపడ్డాడట. ఒకప్పుడు చెడుతనమును అసహించుకోవలసిన వీడు చెడుతనముతో పొత్తు పెట్టుకొని దానితో రాజీపడి ఉప్పొంగాడు. మళ్ళీ ఆరాధన పచ్చే బాగా చేశాడు, కానుకలు బాగానే పట్టాడు, పరిచర్య బాగానే చేశాడు, ఉప్పొంగాడు. అటువంటి టైంలో అందరితో చెప్పాడు, మీరు వారిని వెలివేయండి. అందరూ వెలివేశారు. ఎవరిని వాడు చేర్చుకోలే, అందరూ వాడి పక్కకి స్థానం ఇవ్వలే. ఎప్పుడైతే వాడిని అలాంటి పరిస్థితి ఏర్పడిందో వాడిలో పరితాపం వచ్చింది, పశ్చాత్తాపం వచ్చింది, మారు మనసు వచ్చింది. వాడు కోల్పోయిన స్థానం ఏంటో వాడికి అర్థమయ్యింది. ఏ స్థితి నుండి ఎక్కడికి జారిపోయాడో అర్థమైపోయింది. ఇప్పుడు అందరూ వెలివేశారు కదా, అందరూ వద్దనుకున్నారు కదా, అందరూ తోలేసిన తర్వాత వాడు పోగొట్టుకున్న స్థానం ఏంటో, స్థితి ఏంటో వాడికి అర్థమైంది. అర్థమైన తర్వాత ఇక మరలా ఆ స్థానం రాదుగా, ఆ స్థితి రాదుగా అని ఏడుస్తున్నాడు, ప్రాధేయపడుతున్నాడు. ప్రాధేయపడటమే కాదు, ఇక జీవితం చాలు అని అంటే ఈలోపు సైతాను వచ్చిందట అతని దగ్గరికి. సాతాను వచ్చిందట. ఎంత చెడిపోయిన కార్యం చేసావుగా, చెడుతనమును అసహించుకోవలసిన నీవు చెడిపోయిన కార్యం చేసావు. అన్య జనులలో కూడా జరగని అపవిత్రమైన కార్యం నువ్వు చేసావు. ఇప్పుడు నిన్ను అందరూ వెలివేశారు, ఎవరు నీతో మాట్లాడట్లేదు. ఇవన్నీ నేను ఒక మాట కూడా సొంత మాట చెప్తలా, కొరింథీ పత్రికలో పౌలయ్య గారు రాసిన మాటలు.
అందరు నిన్ను వెలివేశాడు, నీ సేవకుడు కూడా నిన్ను పక్కన పెట్టేశాడు, అంత అయిపోయింది, ఇంకెందుకు సావరాదు. అర్థమైందా? సావరాదు. చెడుతనంతో పొత్తు పెట్టుకునేటట్టు చేసింది వాడు ఆలోచనలే. ఈరోజు అందరూ దూరమైన తర్వాత మరలా అంటాడు, పశ్చాత్తాపడుతున్నప్పుడు అంటాడు, సంఘానికి, సమాజానికి, దైవ సేవకునికి దూరమై వెలివేయబడిన తరువాత ఈడంటాడు, ఇక ఈ బతుకు బతుకుతూ ఎందుకు? నువ్వు పశ్చాత్తాపడుతున్నావు, పాప విషయమై పశ్చాత్తాపడుతున్నావు, అయినా నిన్ను ప్రేమించిన వాళ్ళు లేడు, నేను అర్థం చేసుకున్న వాళ్ళు లేడు. ఆత్మహత్య చేసుకుని సావరాదు, మేడ దూకి సావరాదు, ఉరేసుకుని సావరాదు, విషం తాగి సావరాదు, ఏదైనా మందు బిళ్ళలు వేసుకొని సావరాదు అని ప్రేరేపిస్తున్నాడు. ఆఖరికి సావటానికి సిద్ధమవుతున్నాడు. ఈ వార్త పౌలయ్యకు తెలిసింది. వాడు నిజంగా పరివర్తన వచ్చి చస్తున్నాడా, ఇచ్చలు తీరటం లేదని చస్తున్నాడా అని ప్రార్థన చేశాడు. వాడిలో పరివర్తన వచ్చిన సంగతి ప్రభు చెప్పాడు. అప్పుడు పౌలయ్య గారు మళ్ళా అంటాడు, వాడిని పిలిచి వాడిని పిలిచి నీ పాపాలు క్షమించబడుతున్నాయి అని వాడిని క్షమించి, నీ పాపములైతే క్షమించబడుతున్నాయి కానీ నీకు మాత్రం సంఘంలో ప్రాధాన్యత లేదు, మళ్ళా వీడితో అందరూ కలిసి ఉండొచ్చు అని చెప్పాడు. అప్పుడు సంఘం పౌలయ్య గారి మీద తిరుగుబాటు చేసింది. చెడుతనమును చేసిన అన్యజనుల్లో కూడా జరగని ఇలాంటి కార్యం చేసిన వాడిని వెలివేయమని చెప్పింది నువ్వేగా. అందరూ వెలివేసి పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ నువ్వు దగ్గర తీసుకున్నావు అని చెప్పి పౌలయ్య గారి మీద తిరుగుబాటు చేస్తే అప్పుడు పౌలయ్య గారు చెప్పాడు, సాతాను నా మీద నేరం మోపుకున్నట్టుకు వీడిని క్షమించాను, వీడిని పొద్దున ఆత్మహత్య చేసుకుని చస్తాడు, చచ్చిన తర్వాత వీడి ఆత్మ నరకానికి వెళ్తుంది, అప్పుడు దానికి కారణం సాతాను నా మీద ఫిర్యాదు చేస్తాడు, కానీ నేను క్షమించాను, కానీ ప్రాధాన్యత ఇవ్వలేదు, వాడి స్థానం వాడికి ఇవ్వలేదు, వాడు ఆత్మహత్య చేసుకుని సావకుండా క్షమించాను అన్నాడు. మీరు కూడా క్షమించండి, కానీ మీ స్థానం ఇవ్వద్దు, అక్కడే ఉంచండి అంతే అని చెప్పన్నాడు. అప్పుడు మరలా వీడిని సంఘంలో చేర్చుకున్నట్లు ఇదే కొరింథీ పత్రికలో మనం చూస్తాం. అంటే ఎంతగా సహించుకోవాలి. అన్య జనుల్లో కూడా జరగని ఒక అపవిత్రమైన కార్యం, చెడిపోయిన కార్యం సంఘములో జరుగుతున్నప్పుడు చెడుతనమును అసహించుకోవలసిన వారి చెడుతనమును పొత్తు పెట్టుకొని అక్రమ సంపాదన చేయకూడదన్న వారి లంచాలు తీసుకొని అనేక అపవిత్రమైన కార్యాలు చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి?
అట్టి వారిని మన జీవితంలో ఉండి వెలివేయాలి. మన బ్రతుకులలో, మన జీవితాల్లో, మన ప్రక్క వారికి స్థానం ఇవ్వకూడదు. ఎప్పటి వరకు? వారు తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడి మారు మనసు పొందే వరకు ఇవ్వకూడదు. ఒకవేళ ఇంకా ఆడదే తప్పులో కొనసాగుతున్నాడు అనుకో, అప్పుడు మనము చేయవలసిన మరొక పని ఏంటో తెలుసునా? సంఘమంతా వెలివేశారు, అందరూ పక్కన పెట్టారు, అలా వెలివేయాలండి? అందుకే వాక్యం రండి, దెస్సలోనికే పత్రికలో ఒక మాట చెప్తాను. దెస్సలోనికే పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. చాలా జాగ్రత్తగా నుండి మాటలు.
సహోదరులారా, మేము మీకు బోధించినది ఏమనగా,
సహోదరులారా, మేము మీకు బోధించున్నది ఏమనగా,
అక్రమముగా నడుచుకొని వారికి బుద్ధి చెప్పి
అక్రమముగా నడుచుకొను వారికి బుద్ధి చెప్పుడే.
బుద్ధి చెప్పి ధైర్యం.
హలో, అందరూ తలల పైకెత్తి చూడండి. అక్రమంగా ఎవడైనా నడుచుకుంటుంటే, అక్రమంగా అంటే సంఘానికి, జీవము గల దేవుని సంఘానికి ఒక క్రమం ఇచ్చాడు. అదే క్రమం అనాలిగా ఉపదేశ క్రమం అని. ఏ క్రమం? ఉపదేశ క్రమం. ఆది అపోస్తలుల ఉపదేశ క్రమాన్ని దేవుడు సంఘానికి ఇచ్చాడు. ఎవడైనా దైవజనుడు సంఘానికి దేవుడిచ్చిన ఆది అపోస్తల ఉపదేశ క్రమం ప్రకారం కాకుండా, ఉపదేశ క్రమం ఉపదేశ క్రమం ప్రకారం కాకుండా ఎవడైనా అక్రమంగా నడుచుకుంటున్నాడు, వీడు రక్షింపబడిన వాడు, నూతన జన్మ అనుభవం పొందినవాడు, బాప్తిసం పొందినవాడు, దేవునితో అంటుకట్టబడినవాడు. కానీ వీడు ఉపదేశ క్రమానుసారంగా కాకుండా అక్రమంగా నడుచుకుంటున్నాడు అన్న వార్త నీకు తెలిసింది లేదా నాకు తెలిసింది. ఏం చేయాలి? వాడికి చెప్పాలి, బుద్ధి చెప్పాలి. అనండి, అరే తప్పు చేస్తున్నావు, జారిపోతున్నావు, పతనమైపోతున్నావు, చెడిపోతున్నావు, తెగించి దైవజనుడని కూడా చూడకుండా, ఆత్మ ప్రత్యక్షత ఉందని కూడా చూడకుండా అబద్ధాలు ఆడతగి తెగించావురా నీవు, తప్పు తప్పు చేస్తున్నావు, జాగ్రత్త, మార్గం తప్పావు, మార్గం తప్పి తిరుగుతున్న చుక్కలాగా అయిపోయావు, విశ్వాసం నుండి తొలగిపోయావు, అవిధేయుడు అయిపోయావు, ప్రార్థనా జీవితం కోల్పోయావు, దేవునికి దూరం అయ్యావు, దేవునితో అంటిపెట్టి ఉండవలసిన నీవు సెల్ ఫోన్ అంటిపెట్టుకుని బతుకుతున్నావు, దురేచ్ఛలతో ఉన్నావు.
జాగ్రత్త, ఇది నీకు తగదు. దీని వలన అవిధేయులైన వారి మీదకి దేవుని ఉగ్రత పెళ్ళున దిగొస్తుంది అన్న వాక్యం ఉందిరా బాబు. అవిధేయులైన వాడి మీదకు ఒకేసారి చెప్పి రాదు, పెళ్ళున ఉగ్రత దిగొస్తుందిరా నాయన, బుద్ధి సరి చేసుకోరా బాబు, మనకి తగదు అని అక్రమంగా ఉపదేశ క్రమం ప్రకారం కాకుండా అక్రమంగా నడుచుకున్న ప్రతి వాడికి మనం ఏం చేయాలి? చెప్పాలి, బుద్ధి చెప్పాలి. విన్నాడా ధన్యుడు, వినలేదు అనుకో నెక్స్ట్ నువ్వు తీసుకోవాల్సిన మరొక నిర్ణయం కూడా ఉంది. ఆ నిర్ణయం ఏంటో తెలుసా? రెండవ తెస్సలోనికై పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనం. సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక, మా వలన పొందిన బోధన ప్రకారం కాక అక్రమంగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవలెనని, తొలగిపోవలెనని, తొలగి. మీకేం అర్థమైంది బిడ్డ? నెంబర్ వన్, ఎవడైనా ఉపదేశ క్రమానుసారంగా నడవకపోతే తప్పు చేస్తున్న తమ్ముడు, జారిపోతున్న తమ్ముడు, ఇది నీకు తగదు తమ్ముడు, ఇది నీకు తగింది కాదు బిడ్డ అని చెప్పి అక్రమంగా నడుచుకునే వారికి మనం బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పినప్పుడు వారు సరి చేసుకుంటే ఓకే. ఒకవేళ వారు అక్రమంగా ఉపదేశ క్రమం ప్రకారం కా కాకుండా అక్రమంగా నడుచుకున్న వారికి మనం ఫస్ట్ వన్ బుద్ధి చెప్పాలి. అదే పునరుద్ధాన దినం నువ్వు ఎందుకు ఎక్కొడుతున్నావు? అది నీకు పద్ధతి కాదుగా, నువ్వు రక్షింపడిన బిడ్డవుగా, ఎందుకు దేవుని దూరం అవుతున్నావు? ఏంటి అక్రమం ఏంటి? ఏంటి పద్ధతి ఏంటి? ఏంటి ప్రార్థన లేని విషయం ఏంటి? ఆరాధన ఇక్కడ జరుగుతుంటే బయట అడ్డుగోలుతున్న వ్యవహారం ఏంటి? నువ్వు ట్రాఫిక్ చేయకపోతే ఇంకెవడు చేయలేడా? ఎవడో ఒకటిద్దరు ఉండాలండి. అది కూడా పరిశుద్ధ సంఘములో బాధ్యత తీసుకోవాలి. వారానికి ఒక ఇద్దరు కేటాయించుకొని ట్రాఫిక్ అక్కడ కంట్రోల్ చేయాలి. మందంతా అక్కడ కూర్చొని గాలేవారం చేయకూడదు, ఇది మీకు తగదు అని చెప్పి నువ్వు చెప్పాలి. ఏంటి బయట ఇక్కడ వ్యవహారం చేసేది? ఆరాధన అయిపోయి ప్రసంగం అయిన తర్వాత వచ్చి కూర్చుంటావు నువ్వు లోన. ఆరాధనకి ఎటైనా రావాలి. క్రమం ఏంటి? ఉపదేశ క్రమానుసారంగా కాక ఎవడైనా అక్రమంగా నడుచుకుంటుంటే వాడు వ్యభిచారి అయ్యాడు, దొంగ అయ్యాడు, అపవిత్రుడయ్యాడు, లంచగొండ అయ్యాడు, మోసగాడయ్యాడు, పరుని భార్యను ఉంచుకున్నాడు అనే సంగతి నీకు తెలిసింది. నువ్వేం చేయాలి? మొదట బుద్ధి చెప్పు. వినలేదు, అప్పుడేం చేయాలి? అక్రమంగా నడుచుకున్న ఆ సహోదరుని యొద్ద నుండి నీవు చెప్పరే తొలగి పోవాలి.
రెండవ దశలోనికి మూడు ఆరు మొదలు చెప్పాల్సిందేంటి? బుద్ధి. బుద్ధి చెప్పినప్పుడు కూడా వాడు వినలేదనుకోండి, అప్పుడేం చేయాలి? వాడి దగ్గర నుండి మనం ఇక అనవసరం, వీడితో స్నేహం చేయటం, వీడికి చెప్తూ వేస్ట్ రా, అనవసరం అని వాడి గురించి నీ మనసులో ఏమనుకోకూడదు. వాడి గురించి నువ్వు తీర్పు తీర్చిన అవసరం లేదు, కానీ వాని యొద్ద నుండి నువ్వు తొలగి వెళ్ళిపోవాలి. అదే వెలివేయటం అంటే అర్థం ఏంటంటే నువ్వు పోరా అంటాం కాదు, వాడి దగ్గరికి మనం వెళ్ళకుండా ఉంటావే. అర్థమైందన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి.